Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ చిన్న ముక్కల చట్నీ. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలతో చాలా వెరైటీగా చట్నీస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చిట్టి ముక్కల చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం నేను ఒక మ్యాంగో తీసుకుంటున్నాను. దానిపైన పొట్టుని ఇలా తీసేయండి. చూడండి, నేను మీడియం సైజు ఒకటి తీసుకున్నాను. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేయండి. మ్యాంగోని మొత్తం ఇలా కట్ చేసుకొని ఇలా లోపల ఉండే జీడిని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ మ్యాంగోని మనం కావాల్సినంత చాలా అంటే చాలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. మ్యాంగో మొత్తం ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నాకు ఒక కప్పు వరకు వచ్చింది. దీంట్లోకి ఒక చెంచా ఆవాలు, మిక్సీ జార్లోకి ఒక చెంచా ఆవాలు వేసుకొని పొడిలాగా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సగం చెంచా కారం, అలాగే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ ఒక సగం చెంచా వరకు వేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు ఉన్నాయి కదా, ఆవాల పొడి వేసేసేయండి. ఆవాల పొడి వేసిన తర్వాత ఇప్పుడు ముక్కలకి మొత్తం అన్నీ పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, కారం, సాల్ట్, ఆవాల పొడి ఇలా పట్టించేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టి దాంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు సగం చెంచా, అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ఒక సగం చెంచా. ఇప్పుడు రెండింటిని వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. 1.5 స్పూన్ వేసుకోండి. పసుపు వేసేసి మొత్తం ఇలా కలిపేసి ఉండలేం లేకుండా ఈ తాలింపు మొత్తం చట్నీలో వేసేసేయండి.
ఇలా చట్నీలో తాలింపు వేసిన తర్వాత తాలింపు కలిసేలా మనం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చట్నీని. ఈ చట్నీ మనకి రైస్కి, ఉప్మాలోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. అంతే అండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ చిన్న ముక్కల చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.